యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి గారి దగ్గర నుండి ఇంకా వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు కూడా రోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో పోతూ ఉంది అని, అద్భుతాలు సాధించబోతున్నాము అని చాలా చెబుతూ ఉంటారు. సరే, వాళ్ళ రాజకీయ నాయకులకు వాళ్ళ మాటలు ఎలాగున్నా అవన్నీ క్షేత్రస్థాయిలో రిఫ్లెక్ట్ అవ్వాలి, ప్రాక్టికల్గా కనిపించాలి. ఆంధ్రప్రదేశ్లో కనుక నిజంగానే అద్భుతాలు జరుగుతూ ఉంటే కేంద్రం నుంచి వచ్చే పన్నుల వాటా పెరగాలి, ఆంధ్రప్రదేశ్లో ప్రజల కొనుగోలు శక్తి పెరగాలి. కొనుగోలు శక్తి పెరిగింది అంటే ఇంకేమైనా భూములు, ఫ్లాట్లు, అపార్ట్మెంట్లు ఎవరు కొనుక్కోబోతూ ఉంటారు. అండ్ రియల్ ఎస్టేట్ రంగం బాగుంటుంది. రియల్ ఎస్టేట్ రంగం బాగుంటే దాని అనుబంధ వ్యాపారాలు ఏవైతే ఉంటాయో సిమెంటు, ఐరన్, అందులో పనిచేసే వాళ్ళ దగ్గర నుంచి, ప్లంబర్ల దగ్గర నుంచి, ఎలక్ట్రీషియన్ల దగ్గర నుంచి, పెయింటర్స్ దగ్గర నుంచి అందరూ బాగుంటారు. కానీ ఈరోజు ఒక పెద్ద కథనం ఒక పత్రిక రాసుకుంటూ వచ్చింది, రియల్ రంగం కుదేలైపోయింది అని, ఇంతకు ముందుతో పోలిస్తే ఇప్పుడు మరింత దిగజారిపోయింది పరిస్థితి అని, అమరావతి పరిసర ప్రాంతాల్లో కూడా పరిస్థితి దా ఏం బాగోలేదని రాసుకుంటూ వచ్చి నాకు ఆశ్చర్యం అనిపించింది. అమరావతి పరిధిలో కూడా, ఎందుకంటే దానికోసం వేల కోట్ల అప్పులు తీసుకొని వస్తున్నారు నిత్యం. ఈ ప్రభుత్వం యొక్క ప్రథమ కర్త ప్రథమ ప్రాజెక్ట్ అదే కదా, వీళ్ళ ప్రథమ దృష్టి అంతా కానీ దాని మీదే ఉంటుంది కదా. మరి అవ అమరావతిలో కానీ ఏంటి ఈ పరిస్థితి, ఎందుకు ఇలా ఉంది అని చాలా చాలా ఆశ్చర్యం అనిపించింది. కొందరు భవన నిర్మాణ కార్మికులు, రియల్ ఎస్టేట్ వాళ్ళది కానీ వాయిస్ను వాళ్ళు రాసుకుంటూ వచ్చారు. అన్ని ప్రాంతాల్లో స్థిరాస్తి క్రయ విక్రయాలు మందగించాయట. మామూలుగా అయితే రిజిస్ట్రేషన్ల ఆదాయం సంవత్సరం సంవత్సరానికి పెరుగుతూ పోతూ ఉంటుందట. కానీ ప్రస్తుతం మాత్రం ఆంధ్రప్రదేశ్లో నేల చూపులు చూస్తూ ఉందట. స్థిరాస్తులు అంటే రియల్ ఎస్టేట్ ద్వారా, అదే స్థిరాస్తుల రిజిస్ట్రేషన్ ద్వారా ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఏదైతే ఉంటుందో ఇంతకుముందు ఎన్నడూ లేనంత స్థాయికి పడిపోయిందట. ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పన్నెండు వేల కోట్లుగా ఉన్న రిజిస్ట్రేషన్ల టార్గెట్ తాజాగా ఇరవై ఐదు ఇరవై ఆరులో వచ్చేసరికి పదివేల నూట అరవై తొమ్మిది కోట్లకే తగ్గిపోయింది. తగ్గించేసుకున్నారట వాళ్ళే టార్గెట్. ఎందుకని? ఎక్కడైనా ప్రభుత్వాలు టార్గెట్ పెంచుకుంటూ పోతాయి కదా. ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోలిస్తే ఇరవై నాలుగు ఇరవై ఐదు టార్గెట్ పెరగాలి, ఇరవై ఐదు ఇరవై ఆరు పెరగాలి, కానీ తగ్గించుకుంటూ పోతుందట మార్కెట్. అదే ఇదే ఆశ్చర్యం. రివర్స్లో టార్గెట్ తగ్గించుకుంటూ పోవడం ఏంటి అంటే రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ పడిపోయిందని, స్థిరాస్తి కొనుగోలు జరగం లేదు జరగడం లేదని ప్రభుత్వమే అధికారికంగా నిర్ధారించేసింది అని వీళ్ళు రాసుకుంటూ వచ్చారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రాష్ట్రంలో ఇరవై రెండు పాయింట్ రెండు ఐదు లక్షల డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్లు జరిగితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక ఈ ఏడాది అక్టోబర్ వరకు కేవలం పదమూడు పాయింట్ తొమ్మిది రెండు లక్షల డాక్యుమెంట్లు మాత్రమే రిజిస్ట్రేషన్ అయ్యాయట. ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై రెండున్నర లక్షలు ఎక్కడ, ఇప్పటికి వస్తే పదమూడు లక్షల చేంజ్ ఎక్కడ? మరీ దారుణం ఉంది కదా.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో రిజిస్ట్రేషన్ల శాఖ పన్నెండు వేల కోట్ల ఆదాయాన్ని లక్ష్యంగా పెట్టుకొని దాదాపు తొమ్మిదిన్నర వేల కోట్లకు పైగా రాబడితే, చంద్రబాబు ప్రభుత్వం వచ్చాక ఈ లక్ష్యాన్ని తగ్గించుకుంటూ వచ్చి ఇరవై నాలుగు ఇరవై ఐదులో పదకొండు వేల తొమ్మిది వందల కోట్ల లక్ష్యాన్ని పెట్టుకొని ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్లను మాత్రమే రాబట్టగలిగిందట. చాలా టూ మచ్గానే ఉంది పరిస్థితి. ఎందుకని రాజధాని అమరావతి ప్రాంతంలో కూడా రియల్ ఎస్టేట్ పడిపోయిందని వ్యాపారులు గగ్గోలు పెడుతున్నారట. రాజధానికి బడా కంపెనీలు కార్యాలయాలు వచ్చేస్తున్నాయని చంద్రబాబు సర్కారు ప్రయా ప్రచారం చేస్తూ ఉన్న రియల్ వ్యాపారం మాత్రం పెరగడం లేదట. రాజధాని పరిసర ప్రాంతాల్లో కొత్త వెంచర్లు వేయడం తగ్గిపోయిందట. అదేంటి, యాక్చువల్గా రాజధాని ఇంత పెద్ద వేల కోట్ల అప్పు తీసుకొచ్చి ఇంత హడావిడి ప్రభుత్వమే చేస్తున్నప్పుడు ఎన్ని వెంచర్లు వేయాలి, ఎంత వ్యాపారం జరగాలి? అలాంటి చోట్ల కూడా కొత్త వెంచర్లు వేయడం తగ్గిపోయింది ఏంటి? ఇప్పటికే వేసిన వాటిలో స్థలాలు అమ్ములు అమ్ముడు కావడం లేదా? ఎందుకని? అపార్ట్మెంట్లలో ప్లాట్ల పరిస్థితి కూడా అట్లనే ఉందట. స్థలాలు ప్లాట్ల కొనుగోలు చేసేందుకు కొనుగోలుదారులు ముందుకు రాకపోవడంతో వ్యాపారులు ఆందోళనలో మునిగిపోయారట. స్వయంగా చంద్రబాబు రాజధానిలోని వెలగపూడిలో ఇల్లు నిర్మించుకుంటున్నట్లు చెబుతున్నా అక్కడ కూడా రియల్ ఎస్టేట్ పుంజుకోలేదట. రెండు మూడు విడతల భూ సమీకరణ ద్వారా మరింత భూమి తీసుకుంటామని ప్రకటించడం, పూలింగ్కు భూములు ఇవ్వకపోతే బలవంతంగా భూసేకరణ చేస్తామని బెదిరిస్తుండడంతో రాజధానిలో పరిస్థితి ఆందోళనకరంగా మారిపోయింది అని రాసుకుంటూ వచ్చారు. అన్ని చోట్ల తిరుపతి, నెల్లూరు, విజయవాడ అన్ని చోట్ల ఇదే పరిస్థితి అట. ప్రజల కొనుగోలు శక్తి క్షీణించింది అని దీని అర్థం. ఇంతకుముందు జగన్ ప్రభుత్వ హయాంలో విజయవాడ పటమట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అట మంచి రోజు అనుకుంటే రోజుకు ఒక నూట యాభై, మామూలు రోజుల్లో అంటే వంద నుంచి నూట ఇరవై రిజిస్ట్రేషన్లు జరిగేవాట. ఇప్పుడు ఎంత మంచి రోజులైనా డెబ్బై ఎనభై దాటడం లేదట. సాధారణ రోజుల్లో యాభై రిజిస్ట్రేషన్లు కానీ చాలా గగనం అవుతున్నాయట అన్ని చేయడం. అన్నీ రాసుకుంటూ వచ్చారు. తూర్పుగోదావరి జిల్లా విజయనగరం పరిసర ప్రాంతాలు, కడప అర్బన్ రూరల్ రిజిస్ట్రేషన్ కార్యాలయాలు, ఆదోని మెడికల్ కాలేజ్ పరిసర ప్రాంతాలు ఏముంది పరిస్థితి అని.
కృష్ణాలో కూడా కుప్పకూలిందని, భవన రంగం కుదేలైపోయింది అని, బాపట్ల, నెల్లూరు అన్ని చోట్ల వలసలు వెళ్ళిపోతున్నారట రాసుకుంటూ వచ్చారు. జి హరికృష్ణారెడ్డి ఎన్టీఆర్ జిల్లా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షుడట. రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది, భవన నిర్మాణాలు భారీగా పడిపోయాయి. గతంలో నెలలో ఇరవై రోజులకు పైగా పనులుంటే ప్రస్తుతం పది రోజులు కూడా దొరకడం లేదట. భవన నిర్మాణ కార్మికులకు పూట గడవడమే కష్టంగా అయిపోయిందని చెప్పి ఆయన మాట్లాడుకుంటూ వచ్చారు. ఇంకెవరు కుంచాల ఆంజనేయులు అంటే సంతనూతలపాడు, ప్రకాశం జిల్లా ఆయన. ప్రకాశం జిల్లాలో రియల్ ఎస్టేట్ పూర్తిగా పడిపోయింది. మార్కాపురం జిల్లా ప్రకటిస్తే మంచి ధరలు వస్తాయని ఆశించాం, అలాంటి పరిస్థితి కనిపించడం లేదట. అమ్మేవారైతే ఉన్నారు కానీ కొనేవారు లేరట. నేషనల్ హైవేల పక్కన కూడా కొనేందుకు ఎవరు ముందుకు రావడం లేదట. అందరినీ రాసుకుంటూ వచ్చారు. ఇంకెవరో వైఎస్ మూర్తి అట, శ్రీ దుర్గా భవానీ భవన నిర్మాణ శ్రామిక సంక్షేమ సంఘం అధ్యక్షుడట విశాఖ. పని దొరకడం లేదట. ఇంకెవరు బాపట్ల జిల్లాలో ఇంకొకరు, అందరివి రాసుకుంటూ వచ్చారు వాళ్ళ బాధలు కష్టాలన్నీ కూడా చాలా పెద్ద కథనం రాసుకుంటూ వచ్చారు. మరి ఇంత దారుణంగా రియల్ ఎస్టేట్ ఇవే ఉన్నాయి. ఇంకా కొన్ని చోట్ల విమర్శలు వస్తున్నాయి కదా, స్థానిక ఎమ్మెల్యేలు ప్రతి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ మీద ఇంత పర్సెంటేజ్ మళ్ళీ వాళ్లకు వాటాగా ఇవ్వాలని చెప్పి కండిషన్ పెట్టి వసూలు చేస్తున్నారని కూడా ఇంతకుముందే మనం ఆ విమర్శలు చూసాం. తెలుగుదేశం పార్టీ పత్రికల్లోనే అటువంటి వ్యాఖ్యలు చూసాం. సో మొత్తానికి ఒకటైతే ఫ్యాక్ట్లేండి, కక్షలు కార్పణ్యాలతో ఉన్న ఊరు బాగుపడదు, కక్షలు కార్పణ్యాలతో ఉన్న రాష్ట్రము బాగుపడుతుంది, ఆ సమాజము బాగుపడుతుంది. ఏడైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇదైతే ఫిక్సు. కక్షలు కార్పణ్యాలు ఎలాంటి ప్రయోజనాన్ని ఇవ్వవు. నీ దగ్గర నుంచి, నా దగ్గర నుంచి, చిన్న స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు, దేశం వరకు అందరూ తెలుసుకుంటే అందరికీ మంచిది. లేకపోతే ఇదిగో ఇప్పుడు ఈ రియల్ ఎస్టేట్ డమాలు అయిపోయి దాని అనుబంధ విభాగాలు డమాలు అయిపోయి బాధపడే వాళ్ళల్లో వాళ్ళకు అన్ని కులాల వాళ్ళు ఉంటారు, అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు, అన్ని మతాలు ఉంటారు. అవన్నీ తిండి పెడతాయా? అల్టిమేట్గా రాష్ట్రం బాగుండాలి. దానికోసం ఏం చేయాలో అందరూ కలిసికట్టుగా ఐక్యంగా ముందుకెళ్లాల్సి ఉంటుంది. పార్టీలో మతాలు కులాలు కాదు, బతుకులు చూసుకోవాలి ఎప్పుడైనా.